హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel మా హరివిల్లు. ఈరోజు మనం ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా ఉండే క్యారెట్ ఇంకా beetroot juice ఎలా చేయాలో చూద్దాం. చాలామంది క్యారెట్ ఇంకా బీట్రూట్ తినడానికి ఇష్టపడరు. బట్ ఇలా ఒక్కసారి జ్యూస్ చేసి ఇవ్వండి, వాళ్ళు డెఫినెట్గా దీన్ని లవ్ చేస్తారు. దీనికి కావాల్సింది క్యారెట్ ఇంకా బీట్రూట్. చిన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ఇంకా బీట్రూట్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. రెండింటిని ఒకేసారి కలిపి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక ఇందులో తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేయడం వల్ల మనకు స్మూత్గా అవుతుంది క్యారెట్ ఇంకా బీట్రూట్ పేస్ట్ అనేది. ఇలా పేస్ట్ లాగా అయిన తర్వాత ఇందులో మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో మనం చేసుకున్న ఈ జ్యూస్ మిక్చర్ మొత్తాన్ని కూడా అందులో వేసుకోవాలి. వేసుకుని వడగట్టుకోవాలి. అంతే, ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా ఉండే క్యారెట్ ఇంకా beetroot juice రెడీ. ఇందులో స్వీట్నెస్ అనేది చాలా బాగుంటుంది. సో మనం ఇంకా షుగర్ కానీ హనీ కానీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది మార్నింగ్ ఎంప్టీ స్టమక్తో తీసుకుంటే చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనేవారు కూడా దీన్ని వాళ్ళ డైట్లో యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది తీసుకోవడం వల్ల మన డైజెషన్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఐసైట్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. మేమైతే ఇలా జ్యూస్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో తీసుకుంటాము. మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటి జ్యూస్ చేసి మీకు ఎలా అనిపించింది అనేది మాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching our video. Please subscribe to our channel.